Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అనపర్తిలో ఇన్నాళ్లకు జన్మభూమి హాల్ట్ సాధించాం, ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. అనపర్తిలో జన్మభూమి ఎక్స్ప్రెస్ ఆపాలన్న చిరకాల వాంఛ నెరవేరిందని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆనందం వ్యక్తం చేశారు. రాజమహేంద్రవరంలోని క్వారీ ఏరియాలోని జిల్లా బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి మాట్లాడారు. ఎంపీ పురంధేశ్వరి కృషితో ఈ విజయాన్ని సాధించామని తెలిపారు. ఆమెకు ధన్యవాదాలు తెలిపారు. రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్కు అలాగే ఈ ఫైల్ కదలడానికి ఎప్పటికప్పుడు సహకరించిన తమ పార్టీకి చెందిన రైల్వే ఎంప్లాయీస్ నాయకుడు ఉన్నికృష్ణన్కి ధన్యవాదాలు తెలుపుతున్నట్లు ఆయన తెలిపారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడులో తన తండ్రి మూలారెడ్డి ఎమ్మెల్యేగా ఉండగా గోదావరి ఎక్స్ప్రెస్ అనపర్తిలో హాల్ట్ కోసం చేసిన ప్రయత్నం నెరవేరిందన్నారు. తాను తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పుడు రత్నాచల్ జన్మభూమి ఎక్స్ప్రెస్లు హాల్ట్ కోసం చేసిన ప్రయత్నంలో రత్నాచల్ సాధించామని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా ఎంపీ పురంధేశ్వరి తాను ప్రజలకు స్పష్టమైన హామీ ఇచ్చామని, ఎంపీ కృషితో ఈ నెల పదిహేను నెలల్లో సాధించగలిగామని వివరించారు. హాల్ట్ ఎప్పటి నుండి అనేది త్వరలోనే ప్రకటించనున్నట్లు ఉత్తర్వుల్లో పేర్కొన్నారని ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తెలిపారు. జన్మభూమి ఎక్స్ప్రెస్ ఆనపర్తిలో ఆగడం వల్ల ఆనపర్తి పరిసర ప్రాంత వాసులకే కాకుండా రామచంద్రపురం, మండపేట నియోజకవర్గ ప్రజలకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి అన్నారు. ఈ సమావేశంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏదైతే అనపర్తి అనపర్తి పరిసర ప్రాంతాలు సుదీర్ఘకాలంగా అంటే దాదాపు ముప్పై సంవత్సరాలుగా వేచి చూస్తున్న ఎక్స్ప్రెస్ హాల్ట్ జన్మభూమి ఏదైతే ఉందో జన్మభూమి కోసం సుదీర్ఘకాలంగా వేచి చూస్తూ ఉన్నారు. అది ఇవాళ ఎంపీ పురంధరేశ్వరి గారి సహకారంతో ఇవాళ దాన్ని సాకారం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు ప్రాంతంలో మా తండ్రి గారు శాసనసభ్యులుగా ఆ రోజు గోదావరి ఎక్స్ప్రెస్ హాల్టు అనపర్తికి ఇవ్వడం జరిగింది. ఆ తదుపరి కాంగ్రెస్ హయాంలో ఎటువంటి రైల్వే హాల్ట్లు అక్కడికి రాలేదు. తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో నేను శాసనసభ్యునిగా, శ్రీ మాగంటి మురళీమోహన్ గారు పార్లమెంట్ సభ్యులుగా ఉండగా అక్కడ వ్యాపారస్తులు ప్రజలు కోరిక మేరకు రత్నాచల్లు జన్మభూమి రెండు హాల్ట్ల కోసం ప్రయత్నం చేయడం, రత్నాచల్ ఆ రోజు సక్సెస్ కావడం, జన్మభూమి కోసం కూడా ప్రయత్నం ఎంపీ గారు ఆ రోజు కొనసాగించడం, దానికన్నా ముందుగా అవకాశం వచ్చిన పరిస్థితుల్లో శేషాద్రి కూడా హాల్ట్ తీసుకోవడం జరిగింది. జన్మభూమి ప్రయత్నం చివరి వరకు వచ్చేసరికి ప్రభుత్వం మారడం, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన శ్రీమతి పురంధరేశ్వరి గారు, శాసనసభకు పోటీ చేస్తున్న నేను ఇద్దరం కలిసి ఒక స్పష్టమైన హామీ ఆ రోజు ఇవ్వడం జరిగింది.
జన్మభూమి హాల్టు ఏర్పాటు చేస్తాం మేము గెలిస్తే అని చెప్పాం. ఒక వీడియో కూడా రిలీజ్ చేసి జన్మభూమి హాల్ట్ కోసం ప్రత్యేకంగా మేము రిలీజ్ చేయడం జరిగింది. ఎన్నికలై మేమిద్దరం గెలిచిన వెంటనే నెల నుంచే ఆ ప్రయత్నం మొదలుపెట్టాం. ఇక్కడ డిఆర్ఎం స్థాయిలో, జనరల్ మేనేజర్ స్థాయిలో ప్రతిపాదనలు ఇచ్చాం. జూలై నెలలో గౌరవ రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారిని ఢిల్లీలో పార్లమెంటు భవనంలో మేమిద్దరం స్వయంగా కలిసి వారిని రిక్వెస్ట్ చేయడం, వారు కూడా సానుకూలంగా స్పందించడం, నిన్నటి రోజున ఉత్తర్వులు ఇవ్వడం కూడా జరిగింది. అనపర్తిలో జన్మభూమిని హాల్ట్ ఇస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. ఏ రోజు నుంచి ఇక్కడ ఆగుతుంది అనే ప్రారంభ తేదీ తొందరలోనే వెలువరిస్తామని కూడా ఉత్తర్వుల్లో స్పష్టంగా పేర్కోవడం జరిగింది. ఇది అనపర్తి ప్రాంతం అంటే అనపర్తి, బిక్కవోలు, పెదపూడి మండలాలకే కాకుండా పక్కనున్న రామచంద్రాపురం, మండపేట ప్రాంతాలకు కూడా చాలా ప్రయోజనకరం. అది ఈరోజు కేంద్ర ప్రభుత్వ సహకారంతో, పురంధరేశ్వరి గారి సంపూర్ణ సహకారంతో అది సహకారం అయినందువల్ల నిన్నటి రోజు నుంచి మా ప్రాంత ప్రజానీకం అందరూ హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా దీనికి ఎవరైతే జన్మభూమి కోసం సుదీర్ఘకాలంగా వేచి చూస్తూ ఉన్న ప్రజానీకం ఉన్నారో వారందరి తరఫున కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారికి, అదేవిధంగా గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీమతి పురంధరేశ్వరి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మొదటి నుంచి సమన్వయం చేస్తూ మాకు ఎప్పటికప్పుడు తగు సూచనలు సలహాలు ఇస్తూ ఉన్న మా స్థానిక భారతీయ జనతా పార్టీ నాయకులు శ్రీ ఉన్నికృష్ణన్ గారికి కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇవాళ పొరపాటును వారిని ఆహ్వానించడం మర్చిపోవడం జరిగింది. వారు ఎప్పటికప్పుడు ఫైలు కదలికలు తెలియజేస్తూ పురంధరేశ్వరి గారిని నన్ను అప్రమత్తం చేస్తూ తగు సూచనలు ఇస్తూ ఇది రావడంలో వారు కూడా సంపూర్ణమైన సహకారం అందించారు. వారికి కూడా సంపూర్ణమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా.